శ్రీ చక్ర న్యూస్ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక ముఖ్యాంశాలు. ఖైరతాబాద్ గణేశుడికి తొలి పూజ చేసిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. కాకినాడలో కళ్ళు చెదిరే గణపయ్య, 1000 కిలోల చాక్లెట్లతో కొలువుదీరిన వినాయకుడు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి నేషనల్ హైవే 44పై నిలిచిపోయిన రాకపోకలు. కామారెడ్డి జిల్లాను ముంచెత్తిన వరదలు. వినాయకుడికి ప్రత్యేక పూజలు చేసిన ఎంపీ బస్తిపాటి నాగరాజు దంపతులు. కర్నూలు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి అన్ని కార్పొరేట్ సౌకర్యాలు కల్పించేందుకు అన్ని విధాలా కృషి చేస్తున్నామని పరిశ్రమలు, వాణిజ్యం మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. మంగళవారం సాయంకాలం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో 6.74 కోట్ల రూపాయల విలువగల 128 స్లైస్ డబుల్ సిటీ స్కానింగ్ మిషన్ను పరిశ్రమలు, వాణిజ్యం మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడారు.
Sir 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 camera.
ఏమచ్చరా?
Senior भाई हमें।
ఆ బ్రోని అడుగు, చెప్తాడు.
Okay ready madam, madam madam okay ready madam, okay ready madam.
ప్రముఖ ఓటీటీ వేదిక హాల్లో సక్సెస్ఫుల్ నడుస్తున్న గేమ్ షో సర్కార్ సర్కార్తో ఆటలో గెలిచిన ఇద్దరికి ఈవీ బైక్స్ అందజేసింది. ఇటీవల జరిగిన సక్సెస్ మీట్లో హోస్ట్ సుడిగాలి సుధీర్ చేతుల మీదుగా విజేతలకు ఈ బైక్స్ను అందజేశారు. గత 4 సీజన్లుగా ప్రేక్షకులను అలరిస్తున్న సర్కార్ గేమ్ షో సీజన్ 5లో ప్రేక్షకులను కూడా భాగం చేసే ఉద్దేశంతో సర్కార్తో ఆట అనే కొత్త స్మెక్నింగ్ను ప్రారంభించారు. షో నడుస్తున్న టైంలోనే గెస్టులతో పాటు ప్రేక్షకులకు కొన్ని ప్రశ్నలు సంధిస్తారు. జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నెల్లుట్లలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
ప్రజలు ఆశీర్వదించి అవకాశం ఇస్తే నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నీటిపారుదల రంగానికి మొదటి ప్రాధాన్యతనిస్తాను. దేవాదుల ఎత్తిపోతల పథకానికి సంబంధించిన పనులన్నింటినీ కూడా ప్రజలు, రైతాంగం నా మాట పట్ల నమ్మకంతో, నాపై ఉన్న విశ్వాసంతో నాకు ఓటు వేసి వాళ్ళు ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ తర్వాత నేను దేవాదుల ఎత్తిపోతల పథకానికి సంబంధించిన నీటిపారుదల రంగ అధికారులతోని, ఇంజనీర్లతోని, ప్రభుత్వంతోని కూడా అనేక సందర్భాలలో మాట్లాడి ఇప్పటికే చాలా శాంక్షన్స్ తేవడం జరిగింది. ప్రధానంగా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం సంబంధించి స్టేషన్ గన్పూర్ రిజర్వాయర్ నుండి నవాబ్పేట రిజర్వాయర్ వరకు ఉన్న ఉప కాలువలో ఉన్న పూడికతీత, జంగల్ క్లియరెన్స్ పూర్తి చేశారు. వర్షాలు రావేమో అనుకున్న పరిస్థితులలో ఆ కాలువ ద్వారా, ఆ ప్రధాన కాలువ ద్వారా 1 L నుంచి 10 L వరకు నవాబ్పేట రిజర్వాయర్ వరకు కూడా అన్ని ప్రధాన కాలువలో, ఉప కాలువలలో నవాబ్పేట చెరువు వరకు కూడా గోదావరి జలాలను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అశ్వారావుపల్లి కుడి కాలువ ద్వారా దాదాపు 38,000 ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. ఆ 38,000 ఎకరాలలో ప్రధానంగా రఘునాథ్పల్లి, లింగాల గణపురం మండలాలకు సంబంధించి 18,000 ఎకరాలు ఉన్నది. ఈ కాలువ పనులను కూడా మనం పూర్తి చేయాలి. అసంపూర్తిగా కాలువ పనులు ఉన్నాయని చెప్పి ఒకటికి రెండు సార్లు కలెక్టర్ కార్యాలయంలో సమీక్షలు పెట్టడం, నేరుగా కాంట్రాక్టర్లను ఇంజనీర్లను తీసుకొని కాలువల మీదకి వెళ్ళడం, వారికి పనులను వేగంగా పూర్తి చేయాలని చెప్పి వాళ్లకు ఆదేశాలు ఇవ్వడం, వాళ్ళ వెంటబడడం వల్ల చివరికి మనము అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా జీడికల్ దేవుని చెరువులోకి గోదావరి జిల్లాలో తీసుకువెళ్ళగలిగాం. ప్రధాన కాలువనే కాకుండా ఆ కాలువకున్న 18 ఉప కాలువలు, 20 ఉప కాలువలు, 1L to 20L, 20 ఉప కాలువల ద్వారా కూడా మనము సాగునీరు రైతులకు అందించడం జరిగింది. వర్షాలు పడకముందే నియోజకవర్గం జఫర్గఢ్ మండలం, వర్ధన్నపేట నియోజకవర్గం, పాలకుర్తి నియోజకవర్గం, కొంత తుంగతుర్తి నియోజకవర్గం, తిరుమలగిరి మండలం, ఇవన్నీ కూడా మనకు ఆ కాలువ ద్వారా ప్యాకేజ్ 6 థర్డ్ ఫేజ్ కింద ఉన్న కాలువ ద్వారా మనకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. అయితే అది గతంలోనే ఆ కాలువ మంజూరైంది. కాకపోతే మధ్యలోనే కాంట్రాక్టర్లు ఇది లాభసాటిగా లేదని చెప్పి కాలువ పనులను ఆపేసి 1 ఇయర్ అయింది. నేను రాకముందే కాలువ పనులు దాదాపు 1.5 ఇయర్ అయింది. నేను రాకముందే కాలువ పనులన్నీ కూడా ఆపేశారు. దాన్ని కూడా ఆ కాలువ పనులను కూడా వెంటనే చేపట్టాలి. ఈ 4 నియోజకవర్గాలలో 80,000 ఎకరాలకు సాగునీరు అందించాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి, సాగునీటి పారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ గారి దృష్టికి నేను, యశస్విని రెడ్డి గారు, బీర్ల ఐలయ్య గారు, నాగరాజు గారు, మేము అందరం కూడా వారికి దృష్టికి తీసుకొచ్చాను. నేను దాన్ని ఎక్కువగా ఫాలో అప్ చేయడం జరిగింది. ఎందుకంటే హెడ్ వర్క్స్ అన్నీ మన జఫర్గఢ్లో ఉంటాయి. జఫర్గఢ్లో కాలువలు రిజర్వాయర్ అయితేనే కిందికి నీళ్ళు పోతాయి, లేకుంటే కిందికి నీళ్ళు పోవు. అందుకని నేను ప్రత్యేకమైన చొరవ తీసుకొని దాన్ని కూడా ఎస్టిమేట్ చేపించాం. ఇప్పుడు దానికి గతంలో 450 కోట్ల రూపాయలు మంజూరు అయింది. అది సరిపోదని చెప్పి ఇప్పుడు రివైజ్డ్ ఎస్టిమేట్ తయారు చేశారు. ఇప్పుడు 1015 కోట్లకు వచ్చింది. అది ఆ 1015 కోట్లకు వచ్చిన ప్యాకేజ్ 6 థర్డ్ ఫేజ్ యొక్క సవరించిన అంచనాలను కూడా త్వరలో ప్రభుత్వం ఆమోదించబోతున్నది. తద్వారా 4 నియోజకవర్గాలలో 80,000 ఎకరాలకు సాగునీరు రాబోతున్నది. ఈ విధంగా 4 ప్రధానమైన పనులు మన నియోజకవర్గానికి సంబంధించినవి. ఇవాళ స్టేషన్ ఘన్పూర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్కి వచ్చే ప్రధాన కాలువ కానివ్వండి, దాని లైనింగ్ కానివ్వండి, లేదా అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా రఘునాథ్పల్లి, లింగాల ఘన్పూర్ మండలాలకు వచ్చే సాగునీరు కానివ్వండి, గండిరామారం కుడి కాలువ ద్వారా 6 గ్రామాలకు సాగునీరు అందించే అవకాశము, చివరిగా 6వ ప్యాకేజీ థర్డ్ ఫేజ్ కింద 4 నియోజకవర్గాలలో దాదాపు 80,000 ఎకరాలకు సాగునీరు అందించే పనులకు వీటన్నింటి
డోన్ వినాయక చవితి పండగ సందర్భంగా తెలుగుదేశం మన యువ నాయకులు ధర్మవరం మన్నె గౌతమ్ కుమార్ రెడ్డి డోన్ పట్టణంలో సుందర్ సింగ్ కాలనీలో వినాయకుని పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
బుధవారం నాటి కాణిపాకం బ్రహ్మోత్సవాలకు వేలాయే. విద్యుత్ దీపాల కాంతుల మధ్య మిరమిట్లు గొలిపే కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయం.
అమ్మా వెళ్దామమ్మ, ఒక్క నిమిషం అమ్మా. అక్కడ వరకు
நான் போய் வைக்கிட்டா? அந்த லைட்டு போமா.
బీజేపీ పార్టీ దేవుళ్ళ పార్టీ. సనాతన ధర్మాన్ని కాపాడడానికి హిందూ సమాజం కోసం పనిచేసే పార్టీ బీజేపీ పార్టీ. ఎన్నికల్లో ముస్లింల ఓట్ల కోసం టోపీలు పెట్టుకునే బిచ్చపు బ్రతుకులు మీవి అని బండి సంజయ్ అన్నారు.
మేము దేవుణ్ణి నమ్ముకున్నామా? దేవుళ్ళ పార్టీ అది, దేవుళ్ళ పార్టీ. ఎన్నికలు ఉన్నా లేకున్నా ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మం కాపాడడం కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం, హిందూ సమాజం కోసం కష్టపడి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. మీ బతికేంది? మీ బతికేది బిచ్చ బతుకు మీది. ఎన్నికలు వస్తున్నాయంటే సరే, ముస్లింలు వాళ్ళ ఆచార వ్యవహారాల ప్రకారం వాళ్ళు టోపీ పెట్టుకొని వాళ్ళ దేవుని వాళ్ళు ఆరాధిస్తారు. మీరేం చేస్తారు? బిచ్చపోళ్ళకి పోయి టోపీలు పెట్టుకొని నమాజ్ చేస్తారు మీరు ఓట్ల కోసం.
ఓట్లు వచ్చినాయంటే ఇఫ్తార్ విందులు చేసేది మీరు, నటించడు జీవించేది మీరు. మేము దేవుణ్ణి నమ్ముకున్నామా? దేవుల పార్టీ అది, దేవుల పార్టీ. ఎన్నికలు ఉన్నా లేకున్నా ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మం కాపాడడం కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం, హిందూ సమాజం కోసం కష్టపడి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. మీ బతికేంది? మీ బతికేది బిచ్చ బతుకు మీది. ఎన్నికలు వస్తున్నాయంటే సరే, ముస్లింలు వాళ్ళ ఆచార వ్యవహారాల ప్రకారం వాళ్ళు టోపు పెట్టుకొని వాళ్ళ దేవుని వాళ్ళు ఆరాధిస్తారు. మీరేం చేస్తారు? బిచ్చపోళ్ళకి పోయి టోపీలు పెట్టుకొని నమాజ్ చేస్తారు మీరు ఓట్ల కోసం. ఓట్లు వచ్చినాయంటే ఇఫ్తార్ విందులు చేసేది మీరు, నటించడు జీవించేది మీరు.
కోట్లవారి గణేష్ ఉత్సవాలు డోన్ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో గణనాథుని పూజా కార్యక్రమం భక్తి శ్రద్ధల మధ్య వైభవంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో డోన్ శాసనసభ్యులు గౌరవనీయులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి, యువ నాయకులు కోట్ల రాఘవేంద్రారెడ్డి పాల్గొని వినాయకుని ఆశీర్వాదాలు పొందారు. మండపం వద్ద భక్తులు, కార్యకర్తలు, పార్టీ నాయకులు హాజరై వినాయకుని పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. మెదక్ జిల్లా భారీ వరదల్లో మునిగిపోయిన గ్రామం కాపాడాలని గ్రామస్తుల ఆర్తనాదాలు. భారీ వరదలకు మునిగిపోయిన మెదక్ జిల్లాలోని దూప్ సింగ్ తండా ఇండ్లు మునిగిపోవడంతో పైకప్పుపై ఎక్కి ప్రాణాలు దక్కించుకున్న గ్రామస్తులు తమను కాపాడాలని గ్రామస్తులు ఆర్తనాదాలు.
దుప్సింగ్ తండా మొత్తం మునిగిపోయింది. ఇక్కడ మాకు రాకపోకలు ఏం కానీ మాకు చాలా పబ్లిక్ మొత్తం స్లాబ్ ఎక్కిర్రు. యాడ యాడ ఆడ తండా మొత్తం తిరగలే, మొత్తం తండా మొత్తం మునిగిపోయింది. మాకు మొత్తంలో మాకు ఏంటంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏటు పోవాలన్నా మాకు దారి లేదు. ఇప్పుడు తాండా మొత్తం తిరుగలు మొత్తం వాటరే ఉంది. ఏటు చూసినా కానీ వాటరే, మొత్తం మొత్తం వాటరే ఉంది.
రేకే చడ జనారాన్ మరే కనా మరే కోని.
కామారెడ్డి జిల్లాను ముంచెత్తిన వరదలు. భారీ వర్షాలతో కామారెడ్డి జిల్లా అంతా అతలాకుతలం. జల దిగ్బంధంలో పలు గ్రామాలు. భారీ వర్షాలకు కామారెడ్డి జిల్లాలో రేపు పలు విద్యా సంస్థలకు, ఆఫీసులకు సెలవు ప్రకటించిన అధికారులు.
మనుషులు లేరు కదా? లేదు లేదు.
పోయింది పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు.
అమ్మా, చాలా మంది పని, చాలా చాలా మంది పని. పోతున్నా పోతున్నా, పోతా పోదాం, వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం ఇది కామెంట్ చూడు మీ కామెడీలా రోజు పాము పాము సర్ఫరాజ్ కాట్రే. పోయినాయి పోయి పోయినాయి పోయినాయి. 1, 2, 3.
Housing board, housing board, Kamareddy housing board friends. 5 కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి. హౌసింగ్ బోర్డ్,
ఇంకా రెండు కార్లు మన రన్నింగ్ లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్. ఇంకా 2 కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతుంది.
పోయడానికి కోరుకుంటున్నాం.
ఇక్కడ పాము ఉన్నది, కట్ల పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు బాబు.
షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
చూడు ఇక పాము పాము ఊరుకుంటుంది పాము.
పోయినాయి కార్లు మాయం.
కాణిపాకం రాష్ట్ర ప్రభుత్వం తరపున అధికారికంగా శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకునికి పట్టు వస్త్రాలు సమర్పించిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అనంతరం కాణిపాకం ఆలయ ప్రాంగణంలో నూతన అన్నప్రసాద హాల్ను ప్రారంభించిన మంత్రి ఆనం అనంతరం మీడియాతో మాట్లాడారు.
జరుగుతుంది. అన్నప్రసాదం యొక్క పరిణితి ఎలా ఉన్నది, దాని యొక్క ప్రమాణాలు ఎలా నిర్వహిస్తున్నారనే దానిలో భక్తుల వద్ద నుంచే ప్రతిరోజు దానిలో మేము సర్వే టీమ్స్ని పెట్టి సర్వేల్లో తీసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా అన్ని ప్రక్షాళన అవుతూ ఉన్నాయి. ఇవాళ ప్రతి ఆలయంలో అన్నప్రసాద వితరణ అనేటువంటిది అన్ని ఆలయాల్లో కూడా జరగాలి. దాంట్లో ప్రమాణ పరిస్థితులను మెరుగుపరుచుకోవాలన్నది ఇవాళ ప్రభుత్వం యొక్క ఆలోచన. అంతేకాదు, అర్చకులకి గతంలో 10,000 రూపాయల పారితోషికం ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 రూపాయలకి పెంచడం జరిగింది. ధూపదీప నైవేద్యాలకి గతంలో 5,000 రూపాయలు ఇస్తుంటే ఇప్పుడు 10,000 రూపాయలను చేసి దాదాపుగా 5,250 ఆలయ. అలాగే పూజాది కార్యక్రమాల్లో పరిచారికలు కావాలి అనేటువంటిది ఇవాళ అవసరం ఉంది. వాటన్నిటినీ కూడా ఇవాళ ఆలోచన చేసినటువంటి ఈ ప్రభుత్వం దేవాదాయ శాఖలోనే 500 ఉద్యోగాలను ఖాళీలుగా ఉన్నాయి. అది అర్చకుల దగ్గర నుంచి ఆఫీస్ కార్యక్రమాలకు వాడేటువంటి అటెండర్లు, వాచ్మెన్లు, స్వీపర్ల వరకు కూడా దాదాపు 500 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. గడిచిన అనేక సంవత్సరాలుగా గడిచిన ప్రభుత్వం వాటిని భర్తీ చేయక నిర్లక్ష్యం చేసింది. ఇవాళ ఈ ప్రభుత్వం 500 ఉద్యోగాలని అటు పరిచారికలే కాదు, వేద పండితుల ఉద్యోగాలే కాదు, ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేషన్లో పనిచేసేటువంటి అధికారులు అన్ని పోస్టులు ఫిలప్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. త్వరలోనే దేవాదాయ శాఖ వాటన్నిటినీ భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వబోతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది అన్నప్రసాదం యొక్క పరిణితి ఎలా ఉన్నది, దాని యొక్క ప్రమాణాలు ఎలా నిర్వహిస్తున్నారనే దానిలో భక్తుల వద్ద నుంచే ప్రతిరోజు దానిలో మేము సర్వే టీమ్స్ని పెట్టి సర్వేల్లో తీసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా అన్ని ప్రక్షాళన అవుతూ ఉన్నాయి. ఇవాళ ప్రతి ఆలయంలో అన్నప్రసాద వితరణ అనేటువంటిది అన్ని ఆలయాల్లో కూడా జరగాలి. దాంట్లో ప్రమాణ పరిస్థితులను మెరుగుపరుచుకోవాలన్నది ఇవాళ ప్రభుత్వం యొక్క ఆలోచన. అంతేకాదు, అర్చకులకి గతంలో 10,000 రూపాయల పారితోషికం ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 రూపాయలకి పెంచడం జరిగింది. ధూపదీప నైవేద్యాలకి గతంలో 5,000 రూపాయలు ఇస్తుంటే ఇప్పుడు 10,000 రూపాయలను చేసి దాదాపుగా 5,250 ఆలయాలకి ధూపదీప నైవేద్యాలను ప్రతి నెల 1వ తారీఖు వచ్చేటప్పటికి శోభాయమానంగా ఇవి హిందూ ధర్మానికి, సనాతన ఆచారాలకు, ప్రభావాలకి కట్టుబడి ప్రతి ఒక్కరం కూడా ఈ ఆలయాలన్నింటినీ కూడా ప్రజలకి దగ్గర కావాలి, చేరువ కావాలి. ఆ ఆధ్యాత్మిక భక్తితో ఆ కుటుంబాలన్నీ ఆ దేవుని యొక్క, అమ్మవారి యొక్క చలువతో వాళ్ళకి మంచి జరగాలని చెప్పి ఈ ప్రభుత్వం నిరంతరం తప్పిస్తూ ఈరోజు ఈ వినాయక చవితి పర్వదినాన మేమందరం ఇక్కడికి వచ్చాం. ఈ వినాయక చవితి పర్వదినాన ఈరోజు ప్రభుత్వ ప్రతినిధిగా, అలాగే మా శాసనసభ్యులు మా కమిషనర్ గారు, మా జిల్లా కలెక్టర్ గారు, ఇతర అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులు అందరం కలిసి మేము ఆ వినాయకుని కోరుకున్నది ఒక్కటే, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి సర్వతోముఖాభివృద్ధి కావాలి, సంక్షేమం అభివృద్ధి అనేటువంటిది రెండు కండ్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడిపించాలి. విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలా వెనకబడ్డాం. ఇవాళ ముందడుగు వేసేదానికి ఎటువంటి విఘ్నాలు లేకుండా మమ్మల్ని ఆశీర్వదించి దీవించి ముందుకు నడిపించు తండ్రి అని కాణిపాక వినాయక స్వామిని రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ప్రజల తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున మేమందరం వేడుకోవడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఈ రాష్ట్ర ప్రజలకి దక్కాలని చెప్పి కోరుకుంటూ నేను ఈనాడు ఈ ప్రయత్నంలో మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్.
సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల క్యాంపులో బర్లను మేపేందుకు వాగు సమీపానికి వెళ్లి గల్లంతైన పంపుకాడి నాగయ్య అనే వ్యక్తి సమాచారం అందుకుని గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులు.
ఇది ఇంతగానో లేదు పొద్దుగల. అయితే పొద్దున ఇంతగానం లేదు కదా.
కామారెడ్డి నుండి హైదరాబాద్ వెళ్లే నేషనల్ హైవే మూసివేత. జంగంపల్లి వద్ద భారీగా వరద నీరు రోడ్డుపై నుండి ప్రవహిస్తున్న నేపథ్యంలో రోడ్డును మూసివేసిన అధికారులు. కామారెడ్డి మీదుగా హైదరాబాద్ వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని సూచించిన అధికారులు.
నమస్తే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కామారెడ్డి నుంచి హైదరాబాద్కు వెళ్ళే నేషనల్ హైవే మీద ఉన్నాము. జంగంపల్లి వద్ద తీవ్రమైన వాతావరణ పరిస్థితుల వల్ల నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు నేషనల్ హైవే పూర్తిగా బ్లాక్ కావడం జరిగింది. దాదాపు 25 కిలోమీటర్ల మేర వాతావరణ పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్న నేపథ్యంలో మనం చూడొచ్చు, ఇక్కడ బండ్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి. అత్యంత తీవ్రమైన పరిస్థితులలో కామారెడ్డి డిఎస్పీ గారు కూడా ఘటనా స్థలాన్ని పర్యవేక్షిస్తున్న దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. జేసీబీతో ఆ నేషనల్ హైవేకి సంబంధించిన సిబ్బంది కూడా అంత క్లియర్ చేస్తున్నారు. దయచేసి కామారెడ్డి హైదరాబాద్ హైవేని అవాయిడ్ చేయాలి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే సిద్దిపేట నుంచి కరీంనగర్ వెళ్తున్న నేషనల్ హైవే కూడా వాతావరణ పరిస్థితులు ఉధృతిగా ఉండడం వల్ల ఆ నేషనల్ హైవేని కూడా అధికారులు క్లోజ్ చేస్తున్నారు అన్నట్టుగా మనకు ప్రాథమికంగా సమాచారం వస్తుంది. ఎప్పుడు కూడా వాతావరణ పరిస్థితులు అత్యంత ఇబ్బందికరంగా ఉన్నందున ఎవరు కూడా ఇక్కడ ట్రావెల్ చేయవద్దని ప్రజలందరినీ కూడా కామారెడ్డి కలెక్టర్ గారు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఒక సూచన రావడం జరిగింది. ఈ వాతావరణ పరిస్థితులు బాగాలేనందున దూర ప్రజలందరినీ బంద్ చేసుకొని ప్రజలందరూ ఇళ్లలో ఉండాల్సిందిగా కోరుతున్నాము.
కాశ్మీర్ నుండి కన్యాకుమారి నేషనల్ హైవే 44పై నిలిచిపోయిన రాకపోకలు. హైదరాబాద్ నుంచి నిజామాబాద్, నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వైపు రాకపోకలు బంద్. నార్సింగ్ వద్ద హైవేపై భారీగా చేరిన వరద నీరు. చెరువును తలపిస్తున్న నేషనల్ హైవే. వాహనాలు వరదలో కొట్టుకుపోయే అవకాశం ఉండడంతో వాహనాలను నిలిపివేసిన పోలీసులు.
ఇది నార్సింగి చార్ హాస్పిటల్ దాటిన తర్వాత వల్వాపూర్ రోడ్, అది మునిగిపోయి మొత్తం రోడ్డు మీద నుంచి వచ్చేస్తున్నాయి వాటర్. కార్ ఒకటి ఆడ ఆగిపోయింది మధ్యలో, పాపం అది వెళ్ళలేక డ్రైవర్ ఏడుస్తూ ఉన్నాడు. తర్వాత ఈ అటు సైడ్ మోరీల నుంచి వెళ్ళి ఇటు సైడ్ పొంగిపోతుంది, ఇక నిండా పొంగిపోతుంది. ఇటు సైడ్ మన సైడు పోలీస్ స్టేషన్ దాటిన దాకా లారీలు ఆగిపోయినాయి. అటేమో వల్లాపూర్ దాటిన తర్వాత అడవి బండ మీద దాకా లారీలు ఆగిపోయినాయి, బస్సులు ఆగిపోయినాయి, ఎక్కడెక్కడ ప్యాక్ అయిపోయింది. ఇప్పటికైతే అక్కడ నుంచి మోరీల నుంచి వచ్చిన నీళ్ళు ఒకటేసారి తక్కువ ప్లేస్ల నుంచి వచ్చి ఇటు ఎక్కువ ప్లేస్కి వచ్చేసరికి పొంగిపోతున్నది. ఇట్లా ఎటు పోరాకుటి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మన ఊరోళ్ళు ఇటు చేగుంట సైడ్ వెళ్తే మాత్రం పోరాకుంటున్నది. నెక్స్ట్ చాలా ఇబ్బందులు ఎదురైతే ఎవరి ఇళ్ళలో వాళ్ళే ఉండండి ఇప్పటికైతే.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.